ఫ్లోరైడ్ నీరు త్రాగుతూ అనారోగ్యం పాలవుతున్న పేద ప్రజలకు సత్యసాయి వాటర్ సప్లై పథకం ద్వారా నీళ్లు అందించాలని నార్పల మండలం జడ్పీటీసీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ అయిన నాగరత్నమ్మ విజ్ఞప్తి చేశారు. అనంతపురం జిల్లా పరిషత్లో శనివారం జరిగిన సాధారణ సర్వసభ్య సమావేశంలో ఆమె మాట్లాడారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి నెలా వేతనాలు అందక తీవ్ర ఇబ్బందులతో కుటుంబాలు నెట్టుకొస్తున్నారని, వెంటనే వారికి వేతనాలు అందించాలని అన్నారు.
తాగడం వలన తర్వాత ఫిల్టర్ వాటర్ కూడా పంచాయతీ వాటర్ తీసుకొని ఫిల్టర్ చేసి ఫిల్టర్ వాటర్ కూడా అమ్ముతున్నారు. ఆ ఫిల్టర్ వాటర్ కూడా రేట్లు ఎక్కువ పెంచేశారు. ఇప్పుడు ఫ్లోరైడ్ పంచాయతీ వాటర్ పన్ను కడుతూ ఫ్లోరైడ్ వాటర్ని ఎక్కువగా ప్రజలు తీసుకుంటూ జబ్బులు బారిన పడుతున్నారు. ఎక్కువ సాయిబాబా నీళ్ళకి పన్ను కట్టకపోయినా ఆ నీళ్ళని ఎక్కువ ఇష్టపడుతున్నారు. బట్ అయితే ఈ పంచాయతీ వాటర్ని సాయిబాబా వాటర్ లాగా ఎందుకు ఈ ప్రజలకు ఇవ్వకూడదు?
దానికోసమనే అమ్మా,
కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం అంటున్నారు ఉమ్మడి జిల్లాలో.
అదేనమ్మా మీకు ఇందాక నేను చెప్పింది కూడా అదే.
మరి అవును సార్,
గతంలో మనం ఏదైతే చేసామో ఇప్పుడు జేజేఎంలో అదే సత్యసాయి నీళ్లు ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో ఆ డ్యామ్ దగ్గర నుంచి అన్ని గ్రామాలకి నీళ్లు ఇవ్వడానికి ఇందాక నేను చదివిన ప్రపోజల్స్ అన్ని గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది.
అవును సార్.
2634 కోట్లతో ప్రపోజల్స్ గవర్నమెంట్ సబ్మిట్ చేసాం. ఇది ఫేస్డ్ మేనర్లో పూర్తి చేసుకుంటూ వస్తాం. అన్ని ఒకేసారి అన్ని ఫండ్ ఒకే చోట రిలీజ్ కాదు కాబట్టి ఫేస్డ్ మేనర్లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీని కవర్ చేసుకుంటూ రావటం జరుగుతుంది. దీని ప్రకారంగా 2634 కోట్లు మనం పూర్తి చేసుకోగలిగితే అది సత్యసాయి నీళ్లు లాగే, అంటే సత్యసాయి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పిఏబిఆర్ డ్యామ్ నుంచి వస్తున్నాయి. సేమ్ అదే మేనర్లోనే మనం పిఏబిఆర్ డ్యామ్ నుంచి కూడా మనం మిగతా గ్రామాలకు నీళ్లు ఇవ్వడానికి యాక్షన్ తీసుకుంటాం. Thank you.
అదే సార్, ఈ ఫ్లోరైడ్ వాటర్ నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి సాయిబాబా వాటర్ లాగా పంచాయతీ వాటర్ ఇవ్వగలిగితే.
అమ్మా, మీరు చెప్పే ఫ్లోరైడ్ ఉన్న విలేజ్ ఏదో ఒకటి చెప్పండి, నేను నోట్ చేసుకొని దానికి ఏంటి రెమెడీ చూస్తాను.
ఆ తర్వాత నార్పల ఎస్సీ కాలనీలో ట్యాంక్, సత్యసాయి వాటర్ ట్యాంక్ దగ్గరగా ఉంది సార్. పైప్ లైన్ మనకు జెడ్పీ గ్రాంట్ నుంచి వేయించడం జరిగింది. అయితే అక్కడ ఎస్సీ కాలనీ ప్రజలందరూ కూడా మాకు ఈ పబ్లిక్ పైపు సత్యసాయి వాటర్ కావాలని చెప్పి అడుగుతున్నారు సార్. అక్కడ పైప్ లైన్ వేయాలని మీరు.
నార్పల ఎస్టీ కాలనీ నేను మాట్లాడి చూస్తాను.
అవును సార్, ఎస్సీ అంబేద్కర్ కాలనీ మీరు నోట్ చేసుకొని ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్. చాలా మంది నొప్పులతో ఫ్లోరైడ్ ఎక్కువ చాలా ఇబ్బంది పడుతున్నారు.
తప్పకుండా అమ్మా, పరిశీలిస్తాను.
ఇది ఒక్కటి మీరు సహాయం చేయండి. అలాగే ఈ పంచాయతీలో నీటి పన్ను, ఇంటి పన్ను కడుతూ పారిశుద్ధ్య కార్మికులకు నెల నెల జీతాలు ఇవ్వడం లేదు సార్. ఇది చాలా బాధాకరము.
అది అది అమ్మా, అది అది డిపిఓ గారు వచ్చినప్పుడు ఆ సబ్జెక్ట్ డిపిఓ గారు మాట్లాడారు.
వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అసలు. అది ఇది గౌరవ ఎమ్మెల్యే సార్ గారు, ఎంపీ సార్ గారికి, ఎమ్మెల్సీ సార్ గారికి మీకు విన్నపం చేస్తున్నాం సార్. పారిశుద్ధ్య కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అందరూ పేద ప్రజలే. నెల నెల జీతాలు ఇవ్వకపోవడం వలన వాళ్ళ కుటుంబంలో జరగడానికి కూడా చాలా కష్టంగా ఉంది సార్. ఈ విషయం మీరు నోట్ చేసుకొని డిపిఓ గారితో మాట్లాడి నెల నెల జీతాలు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. జిల్లా కలెక్టర్ సార్ వాళ్ళకు కూడా ఇది విన్నపం చేస్తున్నాను.
కలెక్టర్ గారు, ఇది స్వచ్ఛ భారత్ కింద కదా వీళ్ళకి నిధులు ఇవ్వాల్సింది అది.